దసరా పండుగ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో అంగడి మైదానం నందు నిర్వహించిన దసరా పండుగ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, కూడా చైర్మన్ ఇనుగాల వెంకటరామరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఆకర్షణగా రిమోట్ కంట్రోల్ సహాయంతో బాణసంచా ప్రదర్శనను ఎమ్మెల్యే ప్రారంభించారు. దసరా పండగ చెడుపై మంచి గెలుపుకు ప్రతీక అని, ఈ పండుగను ప్రజలు ఐకమత్యంతో జరుపుకోవడం ఆనందదాయకమని తెలిపారు. సాంప్రదాయాలు, సంస్కృతి కొనసాగించడానికి ఇలాంటి పండుగలు ముఖ్య పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సామరస్యంతో సమాజం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
పడొద్దు, ఇది గమనించండి.
విజయదశమి శుభాకాంక్షలు. ఈ దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ, పరకాల ప్రజలంలోనే అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ
ద్వారా ఎవరు కూడా ఇబ్బంది కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా పురపాలక సంఘ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కార్యక్రమం.
అదేవిధంగా మన పరకాల నియోజకవర్గానికి సంబంధించిన రెవెన్యూ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, మున్సిపల్ వ్యవస్థ కానీ, అదేవిధంగా ప్రైవేట్, అదేవిధంగా కొందరు వ్యక్తుల భాగస్వామ్యంతో కానీ చాలా ప్రశాంతంగా నిర్వర్తించుకోవడం అనేది ఈ ఏ ఒక్కరి యొక్క గొప్పతనం కాదు, మన ఈ నియోజకవర్గ ప్రజల యొక్క గొప్పతనం. వారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ దసరా యొక్క ఈ విజయదశమి యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ. ఇది.